పదోన్నతుల్లో అవకతవకలపై విచారణ చేపట్టాలి. శ్రీకాకుళం జిల్లా ఐటీడీఏ పరిధిలో ప్రధానోపాధ్యాయుల పదోన్నతుల్లో గిరిజనులకు అన్యాయం చేశారని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండ్ర మాల్యాద్రి కోరారు. గిరిజనులకు తా ఇక్కడ దక్కాల్సిన పదోన్నతులను ఇతర కులాల వారికి ఇవ్వడం దారుణమన్నారు. ఈ మేరకు గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ వెంకట మురళిని కలిసి వినతిపత్రం కూడా సమర్పించారన్నమాట. అయితే మరి అక్కడ జరుగుతున్న ఎందుకు ఏం జరిగింది ఏంటనేది వివరాలు అయితే ఇంకా బయటికి రావాల్సి ఉంది. సో ఐటీడీఏ పరిధిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ట్రైబల్కి సంబంధించి ఏరియా కాబట్టి ఆ ట్రైబల్ ఏరియా వారికి ప్రాధాన్యత అయితే ఇవ్వాలి పదోన్నతులు, కానీ మిగిలిన వారికి ప్రాధాన్యత ఇవ్వడం ఏంటంటే అని చెప్పేసి అవకతవకలు అయితే జరిగినాయి అని చెప్పేసి దీని విచారణ అయితే చేపట్టమంటున్నారు. సో చూడాలి మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఏంటనేది. సో దీనికి సంబంధించి మరి ఎటువంటి అన్నీ బయటకు వస్తాయనేది మనకి తొందరలోనే రావచ్చు. వచ్చిన వెంటనే మళ్ళీ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను.